హలో అండి అందరికీ, welcome back to our channel. అయితే మమ్మీ ఉన్ను మా అమ్మమ్మ మా ఇంటికి వచ్చిర్రనమాట. మా అమ్మమ్మ అసలు ఎప్పుడు రాదు మా ఇంటికి, ఎప్పుడో ఏదైనా ఫంక్షన్స్ ఉంటే అకేషన్స్ ఉంటే తప్ప. సో ఇట్లా వచ్చిందనమాట, ఇద్దరు కలిసి వచ్చారు. ఇంకా వాళ్ళతో ఒక వ్లాగ్ తీద్దాము అని అనుకున్నాను, అసలు టైమే సరిపోలేదు అనమాట. ఒక్కో రోజు కూడా ఎక్స్ట్రా లేకుండా వెళ్ళిపోయారు అనమాట. ఇంకా మా ఆయన పొద్దు పొద్దున్నే ఏం చేస్తున్నాడా అని చెప్పేసి నేను గార్డెన్లోకి వస్తే అసలు వెదర్ అయితే ఆ రోజు ఎంత కూల్ ఉండేనో, చిన్న చిన్న వర్షం పడుతుంది. ఎండాకాలం మొత్తం ఇట్లనే ఉంటే ఎంత బాగుంటా అని అనిపించింది. మా సైడ్ అయితే ఎండలు అయితే మామూలుగా లేవు. ఇంత ఎండల్లో ఇట్లా ఒక్కరోజు వాతావరణం సడన్గా చేంజ్ అయ్యేసరికి మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇంకా మాకు గార్డెన్లో చెట్లు ఉన్నాయి కాబట్టి మాకు వర్షం పడితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా మేము డైరెక్ట్ వెళ్ళి నీళ్లు పట్టేదానికంటే ఒక వర్షం వస్తే మంచిగా నీళ్లు పడతాయి కదా చెట్లకి అని చెప్పేసి. మా మామిడికాయలు అయితే ఎంత బాగా కాస్తున్నాయో అసలు. ఇంకా దీనికి టైం రాలేదన్నమాట తెంపడానికి, తెంపుతాము ఇంకో ఫైవ్ సిక్స్ డేస్లో. ఇంకా అప్పుడు కూడా చూపిస్తాను అసలు ఏ మామిడికాయలు పుల్లటివా లేకపోతే తీయటివా తెలియదు. ఫస్ట్ టైం వచ్చినాయి అనమాట. మేము పెట్టిన త్రీ ఫోర్ ఇయర్స్కి ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చినాయి. సో అందుకోసమే తెలియదు మాకు ఏ మామిడికాయ.
మేము
కూరగాయల విత్తనాలు వేసి వన్ మంత్ అవుతుంది. ఇంకా మంచిగా మొలకలు వచ్చినాయి అనమాట. మేము వేసిన హండ్రెడ్ పర్సెంట్లో ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే మొలకలు వచ్చినాయి. ఇంకా థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే రాలేదు. అందుకోసమే మేము ఎక్స్ట్రా ఎక్స్ట్రా వేసినాం అనమాట. అంటే ఒకటి వేసేది డబల్ త్రిబుల్ అట్లా వేసినాము, ఎందుకంటే దాంట్లో ఒకటి వచ్చినా మంచిదే కదా అని చెప్పేసి వేసినాం అనమాట. సో ఇది ఎండాకాలం కాబట్టి నీళ్ళు అయితే చాలా అవసరము. మొలకలు వేయగానే మనం వేస్తూ ఉండాలన్నమాట ప్రతిరోజు. అట్లా మేము వాటర్ వేయకపోయేసరికి కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. ఇంకా టమాటా నార అయితే ఇంటి దగ్గర తీసుకొచ్చుకొని పెట్టుకుందాము అని చెప్పేసి ఒక పది వచ్చినాయి అనుకుంటా టమాటావి. ఇంకా అవి తీసుకొచ్చి అయితే ఇంటి దగ్గర పెట్టేసినాము. మా అమ్మమ్మ అయితే ఇంకా మా పిల్లలకి మంచిగా నెత్తికి ఆయిల్ పెడుతుంది అనమాట. ఇంకా మేము ఎప్పుడు పోయినా కానీ మాకైతే ఆయిల్ పెట్టే ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటుంది మా అమ్మమ్మ. ఇంకా మా మమ్మీ అయితే పూజలు పునస్కారాలు అని చెప్పేసి ఇంకా దాని వెనకాలనే పడుతుంది. ఇంకా పొద్దున్న లేవగానే స్టార్ట్ చేసింది. ఆ రోజు సాటర్డే వల్ల స్టా సాటర్డే అయ్యేసరికి ఇంకా మా మమ్మీ అయితే ఇంట్లో దేవుళ్ళ ఫోటోలు అన్నీ కడిగేసి నీట్గా, మళ్ళీ శ్రీరామనవమి వస్తుంది కాబట్టి నాకు పెద్ద పని లేకుండా నీట్గా చేసిపోయింది అనమాట మొత్తం. అంటే డోర్లకి స్వస్తికు ఓము అన్నీ ఇంకా ముందే చేసి ప్రిపేర్ చేసిపోయింది. అయితే ఇంకా మా అమ్మమ్మ అయితే పిల్లలకి చాక్లెట్స్ తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. ఇంకా ఎంత వద్దు అని చెప్పినా కూడా వాళ్ళకైతే ఇంకా వాళ్ళ ప్రేమ అనమాట చిన్నపిల్లలకి ఇస్తే. ఇంకా అందుకోసమే తీసుకొచ్చి చాక్లెట్స్ అయితే ఇస్తున్నారు. ఇంకా మా మమ్మీ ఉన్ను మా అమ్మమ్మ వెళ్ళిపోతున్నారు అనమాట. ఉండండి అని చెప్తే ఒక్క రోజు కూడా ఎక్స్ట్రా ఉండకుండా వెళ్ళిపోతున్నారు. ఇంకా పిల్లలకైతే చాక్లెట్స్ ఇయ్యగానే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా అప్పటి వరకు మా ఆద్య పాప వెళ్ మా అమ్మమ్మ వెళ్తుంది అని అంటే ఫుల్ ఏడవడం స్టార్ట్ చేసింది.
ఇద్దరికి చాక్లెట్స్ ఇవ్వగానే మర్చిపోయారు అనమాట. వాళ్ళు వెళ్ళిన విషయం కూడా మర్చిపోయారు. ఇంకా లోపలికి వెళ్ళి దాచిపెట్టుకుంటుంది అనమాట. ఇద్దరికి ఒక్కొక్కటి ఇచ్చింది మా అమ్మమ్మ. ఇస్తే ఇంకా రెండు ఆద్య పాపని గుంజుకొని వెళ్ళి దాచిపెట్టుకుంటుంది. ఇంకొకటి ఇవ్వమని చెప్పి చిన్నదైతే ఫుల్ ఏడవడం అనమాట. ఇక చిన్నది బాగా ఏడ్చింది మా మమ్మీ ఉన్న అమ్మమ్మ వెళ్ళినప్పుడు. కానీ ఇంకా మా అద్దె పాప చాక్లెట్స్ ఇయ్యగానే ఆ సంతోషంలో వాళ్ళు వెళ్ళిర్రా ఉన్నారా అని చెప్పేసి కూడా అది గమనించలేదు. ఇంకా తీసుకెళ్ళి దాని చిన్న హ్యాండ్ బ్యాగ్ ఉంది కదా దాంట్లో దాచిపెట్టుకుంటుంది. ఇంకా నేను వద్దు ఇచ్చేసే అంటే మళ్ళీ దానికే ఇచ్చేసింది. ఎందుకనంటే మా అద్దె పాప ఒక్కసారి ఏడుపు స్టార్ట్ చేసింది అనుకో అది మామూలుగా కామ్ అవ్వదు. ఇంకా మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తే కామ్ అవుతుంది అనమాట. ఇంకా దాని వెనకాల మళ్ళీ మాకెందుకు పని అని చెప్పేసి ఇచ్చేసే అని చెప్పేసిన రెండు అది చూసింది అది బ్యాగ్లో పెట్టుకోవడము. ఇంకా అది బ్యాగ్లో పెట్టుకుంది కదా అని చెప్పేసి తీసుకొచ్చి ఆ బ్యాగ్ నాకు ఇచ్చింది. నేను నాకు ఇస్తే నేను తీసి అయితే ఒకటి ఇచ్చిన చాక్లెట్ దానికి. తర్వాత ఇంకా అది మర్చిపోయింది అనుకుంటా, పిల్లలకి అంత గుర్తుండదు కదా రెండు పెట్టినా ఒకటి పెట్టినా అని చెప్పేసి. ఇంకా తర్వాత మా మమ్మీ అమ్మమ్మ అయితే ఇంకా వెళ్ళిర్రు అనమాట. వాళ్ళు ట్వెల్వ్ థర్టీ ఆ టైం అయిపోయింది ఇంట్లో నుంచి బయలుదేరేసరికి. ఇంకా మా మమ్మీ వచ్చేటప్పుడైతే కారం పొడి తీసుకొచ్చింది అనమాట. మాకు వన్ ఇయర్కి సరిపడా మిర్చి పౌడర్ సమ్మర్లోనే తీసుకొస్తారనమాట. ఎందుకంటే సమ్మర్లోనే మిర్చి పౌడర్ పడతారు కదా, సో అవన్నీ తీసుకొచ్చింది. అయితే రెండు రకాలు తీసుకొచ్చింది అనమాట ఈసారి. పిల్లలకి కొంచెం సప్పగా, మాకు కొంచెం స్పైసీగా అనమాట. మేమైతే స్పైసీగానే తింటాం, మరీ సప్పగా అయితే తినము. ఇంకా ఈవినింగ్ డిన్నర్ కోసం అయితే నేను చికెన్ రోస్ట్ చేశాను అనమాట. ఘీ చికెన్ రోస్ట్ లైట్గా ఉండడం కోసము. ఇంకా ఇక్కడైతే మామిడికాయలు తీసుకొచ్చిండు మా ఆయన. అంటే దీంట్లో మగ్గ పెట్టినాం అనమాట మేము. ఒక టూ త్రీ డేస్ అవుతుంది, చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి చూద్దామని చెప్పేసి ఓపెన్ చేసినాము. కొంచెము అంటే మగ్గినాయి అనమాట. మా ఆయన ఏమంటారంటే బయట కెమికల్స్ పెట్టి అంటే వాళ్ళు పండిస్తారు కదా, వాటికంటే ఇవి తినడం బెటర్ కదా న్యాచురల్గా అని చెప్పేసి మీకోసం ముందే తీసుకొచ్చిన అని చెప్పేసి అన్నాడు. కానీ అవే స్వీట్ అనిపిస్తాయి నాకైతే వీటికంటే. అంటే మామూలుగా స్వీట్ ఉంటాయి ఇవి, అవైతే మంచిగా స్వీట్ ఉంటాయి. మీకేమనిపిస్తుంది చెప్పండి. నాకైతే అవే బాగా స్వీట్ అనిపిస్తాయి. ఇంకా ఇవైతే ఎన్ని గణం తీసుకొచ్చిండు అసలు, ఇంకా ఒకటి రెండు అయితే ఖరాబ్ అయిపోయినాయి అనమాట ఇప్పుడే. ఇంకా అందుకోసం ఎప్పుడైనా బల్క్లో తెచ్చుకోవద్దు. మనం ఎప్పుడైనా కానీ మనం తినే అంత మనకు అవసరం ఉండే అంత తెచ్చుకోవాలి. మా ఆయనకు అది చెప్తే వినడు అసలుకే, అన్ని గంపలు గంపలు తీసుకొస్తాడు. సీతాఫలాలైనా అంతే తీసుకొస్తాడు. నేను ఏదైనా తింటా అని చెప్పేస్తే చాలు ఇంకా అన్నీ తీసుకొచ్చి పెడతాడు అనమాట. మరి ఇంత తీసుకొచ్చి పెడితే కూడా ఎవరు తింటారు చెప్పండి, అన్నీ సగం వేస్టేజ్కే సరిపోతాయి అనమాట. ఇంకా మా పిల్లలకైతే కొంచెం కొంచెం పండినన్ని తీసి తీసి కట్ చేసి అయితే ఇస్తున్నాను వాళ్ళకి. కొంచెం అయితే తింటున్నారు మంచిగానే ఇష్టంగా. ఇంకా ఇవైతే నాలుగు పండినాయి అనమాట. వీటిని అయితే ఫస్ట్ మా పిల్లలకి ఇచ్చి తర్వాత అయితే నేను మా ఆయన తిన్నాం. వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.